అందరికీ నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప. నా పేరు మెత్తల కృష్ణమూర్తి నాయుడు, ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అనంతగిరి మండలం చిన్నకోట పంచాయతీ కొరపత్తి వలస పక్కన ఉన్నాం మనం. ఈ యొక్క గడ్డ చూస్తున్నాం, నీళ్ళు ఎంత చక్కగా మరి ప్రవహిస్తున్నాయో చూడండి. ఇక్కడ ఈ నీళ్ళను బట్టి ఇక్కడ ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో ఈ యొక్క స్నానానికి కానీ, బట్టలకు కానీ, తాగడానికి కానీ అన్నీ ఉపయోగించుకోగలుగుతున్నారు. మన నగరాలకు వచ్చేసరికి ఈ నీళ్ళు ఎలాగ వస్తున్నాయో కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే మోటార్ల ద్వారా, బోర్ల ద్వారా వస్తున్నాయనే ఆలోచనతోనే ఈ యొక్క భూగర్భ జలాలు లేకుండా చేస్తున్నారు. భూగర్భ జలాలు ఉండాలంటే మనం చెరువులు కాపాడాలి, నదులను కాపాడాలి, గడ్డలను కాపాడాలి. ఆ యొక్క స్పృహ రావాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రార్థిస్తున్నాను.